Krishna జిల్లా పులిగడ్డ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీని కారు ఢీకొట్టింది. కారులో ప్రయాణిస్తున్న నలుగురు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. మృతులు తెనాలికి చెందిన రవి మోహన్ బాబు, అతడి భార్య అరుణ, మనవడు షణ్ముఖగా గుర్తించారు. మృతుల్లో 3 నెలల చిన్నారి ఉంది. తెనాలి నుంచి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. అయితే ఇక ఈ యాక్సిడెంట్ గురించి మరిన్ని సమాచారం రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి.
దుర్గా, ముఖ్యంగా ఏదైతే గుంటూరు జిల్లా తెనాలికి చెందినటువంటి గిడుగు రవిమోహన్ బాబు, అదేవిధంగా అతని భార్య అరుణ, మనవడు షణ్ముఖ్ ఈరోజు ఏదైతే మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వెళుతుంటే ఒక చిన్న బాబు ఈ ఇటీవల కాలంలో జన్మనివ్వడంతో ఆ జన్మనిచ్చినటువంటి బాబుకు నామకరణం చేయడానికి అక్కడికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ముచ్చువాటు పడడం జరిగింది. ఏదైతే ఎదురుగా వస్తున్నటువంటి లారీని అకస్మాత్తుగా ఢీకొట్టడంతో ఒక్కసారిగా అక్కడ స్పాట్ లోనే, అంటే సంఘటనా స్థలంలోనే ఎవరైతే తండ్రి అదేవిధంగా తల్లి ఆ ఇద్దరు కూడా ఆ మనవడు మనవరాలు ఇద్దరు కూడా ఒకసారిగా చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి అంటే ఆ ముగ్గురు ఒక పసికందు, అంటే 2 నెలల పసికందు, అదేవిధంగా ఆ తాత గిడుగు రవిమోహన్ బాబు, అదేవిధంగా భార్య అరుణ ఇద్దరు కూడా అక్కడే చనిపోవడం జరిగింది. మిగతా ఎవరైతే ఆ కొడుకు కోడలు ఎవరైతే ఉన్నారో వారిద్దరిని కూడా తీవ్రమైనటువంటి గాయాలు కావడంతో మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి మెరుగైనటువంటి వైద్య నిమిత్తం అక్కడ చేర్చడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇద్దరు అక్కడికక్కడే చనిపోవడంతో అక్కడ మొత్తం కూడా విషాద ఉన్నాయి. దీనికి సంబంధించి అంటే ఎవరైతే ఈ నూతనంగా వివాహం చేసుకున్నటువంటి వధువుల నిమిత్తం ఏదైతే కులాంతర వివాహం చేసుకోవడంతో అటు ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరు కూడా స్పందించకపోవడంతో ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా వారికి సంబంధించి ఎవరు కూడా ఆసుపత్రి దగ్గరికి రాలేదని చెప్పి పోలీసుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. దీనికి సంబంధించి కూడా ఇంకా అటు యాక్సిడెంట్ ఏ విధంగా జరిగింది అనేది పోలీసులు కూడా దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాలను అమీర్గడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. కానీ ఇటీవల కాలంలో ఈ వారధి ఏదైతే అక్కడ ఉందో వారధి దగ్గర ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ భద్రతను కూడా పెంచాల్సినటువంటి ఉన్నాయి, కొన్ని డైవర్షన్స్ కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉందని కూడా కొంతమంది చెప్తున్నారు. పులిగడ్డ జాతీయ రహదారిపై ఘోరంగా రోడ్డు ప్రమాదం అయితే జరిగినటువంటి పరిస్థితి కనుక చూస్తే కొద్దిసేపటి కిందటే ఈ యొక్క ప్రమాదం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. Durga.
Thank you Raj Kumar.